ఇటీవల అచ్యుతాపురం ప్రమాద ఘటనలో మృతి చెందిన బాధితులకు ముఖ్యమంత్రి హామీ మేరకు బిక్కవోలు గ్రామానికి చెందిన కోపర్తి గణేష్ కుమార్ కుటుంబానికి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కోటి రూపాయల చెక్ను అందజేశారు.
తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండల కేంద్రంలోని కోపర్తి గణేష్ కుమార్ మృతదేహం స్వగ్రామం చేరుకుంది. ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారం కోటి రూపాయల ఆర్థిక సహాయం మృతుని కుటుంబానికి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అందజేశారు. అనంతరం మృతుని కుటుంబాన్ని ఓదార్చి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
మీరు ఎలా కొద్దిగా కొద్దిగా ఎలా ఆయన నుంచి ఆయన పట్టిన దిగానని కూడా ఉంటారు అంతా ఫోటో.
అమ్మ కొంచెం సంతకం పెట్టాను, సంతకం పెడతారు కదా అరుణ్ కుమార్.
పెడతాను, సంతకం పెడతాను.